మీకు ఇచ్చింది ఐదు సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించమని. ఆంధ్రప్రదేశ్ జరిగిన నష్టం పదేళ్లు కాదు, ఇరవై ముప్పై ఏళ్ళు అవుతుంది. అందుకే నేను అడిగాను, అరవై సంవత్సరాల కష్టాన్ని ఎదుర్కొని వచ్చాం. దీన్ని అన్ని రాష్ట్రాలతో సమానంగా పైకొచ్చే వరకు చేయూతనిమ్మన్నాం. అంతేగాని ఇచ్చే డబ్బులు పదేళ్ళు ఇస్తాం, ఇరవై ఏళ్ళు ఇస్తాం అనడం కాదు. మీరు ఇప్పుడు ఇచ్చినా మేము నిలదొక్కుని అందరితో సమానంగా పైకి రావాలంటే ఇంకా పది ఇరవై సంవత్సరాలు కనీసం అవుతుంది. అరవై సంవత్సరాల కష్టం, అరవై సంవత్సరాలు పోగొట్టుకున్న శ్రమ మళ్ళా ఇక్కడ పెట్టి కష్టపడాలంటే నిధులున్న పనులు కష్టపడి చేసినా సమర్థవంతంగా ముందుకు పోయినా మనం నిలదొక్కుకోవడానికి అందరితో సమానంగా రావడానికి కనీసం ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఒకవేళ మనం సమర్థవంతంగా పనిచేయకపోతే ఎప్పటికి కూడా మనం ఇదే మాదిరిగా దెబ్బతినే పరిస్థితికి వస్తాం. ఈరోజు ప్రధానమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి, మీరు లక్ష కోట్ల రూపాయలు అవినీతి చేశారని తిరుపతి మీటింగ్లో ఇలాంటి అవినీతి పరులతో ఎప్పుడూ జరగవని ఆ రోజు మీరు మాట్లాడారు. ఈరోజు మిమ్మల్ని చూస్తే వాళ్ళని పొగుడుతున్నారు, ఒక్క మాట మాట్లాడలేదు. మీరు వాళ్ళ కేసులన్నీ మాఫీ చేయడానికి, కోర్టులో కూడా డైల్యూట్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేశారు. అవినీతి పరుల పంచన చేరారు. నన్ను విమర్శించారు, నేనేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో పడ్డానని. నేను ఉచ్చులో పడలేదు, ఆ ఉచ్చులో పడింది మీరు పడ్డారు. ఈ దేశంలో అవినీతిని పెంచి ప్రోత్సహించే ప్రధానమంత్రి ఈ నరేంద్ర Modi గారిని మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్క కూడా చూడండి, నిన్న మొన్న ఒక మాట మాట్లాడాడు, ఈరోజు కూడా అన్నాడు, మా అబ్బాయిని గురించి ఆయన మాట్లాడాడు. ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. నన్ను లోకేష్ తండ్రిగా అభివర్ణించాడు ఆయన. ఏం తమ్ముళ్ళు, ఏంటమ్మా మీకు అనిపించలేదని అడుగుతున్న రాష్ట్రంలో లోకేష్ మా అబ్బాయి, మీకు అబ్బాయిలు లేరు, నీకు కుటుంబం లేదు, నీకు సంబంధాలే లేవు, బంధాలు లేవు. కుటుంబ వ్యవస్థని పెంచే వ్యక్తిని, కుటుంబంతో గడపాలనేది కోరుకునే వ్యక్తిని, ప్రతి ఒక్కరూ కుటుంబంతో బాగుంటేనే మీకు ఆనందం ఉంటుందని, కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలని చెప్పే వ్యక్తిని నేను అవునా కాదా? మీరు నాతో ఏకీభవిస్తారా లేదా అని అడుగుతున్నా. కుటుంబాలు బాగుండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రధానమంత్రికి ఎప్పుడైనా ఈ కుటుంబ వ్యవస్థ పైన గౌరవం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉందా? ఎప్పుడైనా ఉన్నాడా? ఎప్పుడన్నా మాట్లాడా? ఈరోజు ఆయనకు భార్య ఉంది, ఆ విషయం మీకు తెలుసా?
త్రిబుల్ తలాక్ తెచ్చారు, చూశారు కదా. ముస్లిములు త్రిబుల్ తలాక్ చెప్పి ముస్లిం మహిళలకు అన్యాయం జరుగుతుందని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, త్రిబుల్ తలాక్ చెల్లదని. అదే సమయంలో ఇంకొక మాట కూడా చెప్పారు, పెళ్లి చెల్లదని తెలిసిన ఎవరైతే త్రిబుల్ తలాక్ ఇచ్చారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని, ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి చెప్పాడు. నేను అడుగుతున్నా, మీరు కనీసం ఈరోజు ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలే. యశోదా బేన్ ఆయన భార్య ఉంది. నేను ఆ మాట అంటే మీరు ఎక్కడ మీ తలకాయ పెట్టుకుంటారని అడుగుతున్నా. నన్ను లోకేష్ తండ్రి అన్నారు, నేను గర్వపడుతున్నా. నేను అడుగుతున్నా, యశోదా బేన్ భర్త ఈ నరేంద్ర Modi అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది ఆవిడని దూరంగా పెట్టి మీరు మాట్లాడరే. విడాకులు కూడా ఇవ్వకుండా మీరు ఇవన్నీ చేశారు. నా వ్యక్తిగత విషయానికి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నా, లేకుంటే చెప్పేవాడిని కాదు. నేను సభ్యత ఉన్న నాయకుణ్ణి, ఎప్పుడు కూడా రాజకీయంగా ఫేస్ చేశాను. కానీ వ్యక్తిగతంగా మీరు మాట్లాడినప్పుడు గురువింద సామెత మీకు కూడా వర్తిస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.